అది ఒక చీకటి నిండిన వర్షపు రాత్రి. నవీన్, శివ, సౌమ్య, శిరీష అనే నలుగురు స్నేహితులు. వారు అందరూ కలిసి ఔజా బోర్డ్ ఆడాలి అని అనుకుంటారు. ఒక పాత పాడుబడ్డ ఇంట్లో ఒక పాత చెక్క బోర్డుని పెట్టి దానిపై అక్షరాలు రాశారు. దాని చుట్టూ 4 కొవ్వొత్తులను వెలిగించారు. ఇక్కడ మేం నలుగురం ఉన్నాం. ఇక్కడ ఏదైనా ఆత్మ ఉందా? మాతో మీరు మాట్లాడాలని అనుకున్నారా అని నవీన్ నవ్వుతూ ఎగతాళిగా అడిగాడు. మొదట అంత నిశ్శబ్దంగానే ఉంది. కేవలం బయట వర్షం పడుతున్న శబ్దం తప్ప ఇంకా ఏమీ వినిపించడం లేదు. కానీ అకస్మాత్తుగా గదిలో గాలి ఒక్కసారిగా వేగంగా వీచింది. వాళ్ళు వేలు పెట్టిన కాయిన్ నెమ్మదిగా ఎస్ దగ్గరకు వెళ్ళింది. అది చూసి ఇంతసేపటి వరకు ఉన్న నవ్వుల మొహాలు ఒక్కసారిగా మాయమైపోయాయి. వారిలో భయం మొదలైంది. సౌమ్య భయం భయంతో వణుకుతూ నువ్వు ఎవరు అని అడిగింది. ఆ కాయిన్ చాలా వేగంగా అక్షరాల మీద తిరుగుతూ గంగా అని రాసింది. అప్పుడు శివ, ఎహే, ఇదంతా మీరు కావాలనే చేస్తున్నారు, నన్ను భయపెట్టడానికి కదా అని చేతులు తీయబోయాడు. కానీ అప్పుడే బోర్డు మీద లుకప్ అని మెసేజ్ వచ్చింది. అందరూ నెమ్మదిగా తలపైకి ఎత్తి చూశారు. పైనుండి ఒక నల్లని జిగటగా ఉన్న ద్రవం బోర్డు మీద పడుతుంది. అదే నీరు కాదు, కుళ్ళిపోయిన మాంసం వాసన వస్తుంది. ఒక్కసారిగా కొవ్వొత్తులన్నీ ఆరిపోయాయి. ఆ చీకట్లో ఎవరో గజ్జలతో నడుస్తున్నట్టు శబ్దం వినిపించింది. శివ కూడా ఇక్కడ ఏదో ఉంది అని నమ్ముతాడు. మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, త్వరగా గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోవాలని శిరీష గట్టిగా అరిచింది. కానీ ఔజా బోర్డ్ నియమం ప్రకారం ఆత్మకు వీడుకోలు చెప్పకుండా ఆట ఆపకూడదు. కానీ వాళ్ళు కాయిన్ ముట్టుకునే లోపే ఆ ఔజా బోర్డ్ చెక్క గాలిలోకి వెళ్ళి గోడకు కొట్టుకొని ముక్కలైపోయింది. అంటే ఆత్మ వెళ్ళడానికి దారి మూసుకుపోయింది. భయం భయంతో శివ తలుపు వైపు పరిగెత్తాడు. కానీ తలుపు బయట నుండి ఎవరో తాళం వేసినట్లు ఉంటుంది. అప్పుడే ఏదో ఒక తెలియని శక్తి వచ్చి శివని లాక్కెళ్ళింది. అతన్ని వాళ్ళ స్నేహితులు కాపాడలేకపోయారు. మెరుపు వెలుతురులో శివని వాళ్ళ స్నేహితులు చూశారు. అతను చాలా భయంకరంగా వింతగా ఒక గది మూల నిలబడి ఉన్నాడు. అతని కళ్ళు పూర్తిగా తెల్లగా మారిపోయాయి. అతని గొంతు సాధారణంగా కాకుండా చాలా భయంకరమైన గొంతుతో విచిత్రంగా ఉంది.
ఒక భయంకరమైన గొంతుతో నన్ను పిలిచినందుకు మీకు ధన్యవాదాలు అని వినిపించింది. అప్పుడు సౌమ్య చెవిలో ఎవరో మెల్లగా ఆమెకు తెలిసిన ఒక రహస్యాన్ని చెప్పినట్లు అనిపించింది. గదిలో నుండి నీడలు నడుచుకుంటూ వారి వైపు రావడం మొదలుపెట్టాయి. మరుసటి రోజు ఉదయం సూర్యోదయం అయ్యాక ఊరి జనం వచ్చి చూస్తే ఆ ఇల్లు ఖాళీగా ఉంది. లోపల ఏ కేకలు వినిపించలేదు. పోలీసులు లోపలికి వెళ్ళి చూసినప్పుడు పగిలిపోయి ఉన్న ఓజా బోర్డ్ మళ్ళీ అతికించినట్లు టేబుల్ పైన ఉంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అక్కడికి వచ్చిన నలుగురి బొమ్మలు ఆ ఓజా బోర్డ్ పైన చెక్కబడి ఉన్నాయి. ఆ నలుగురు స్నేహితులు ఏమైపోయారో ఎవరికీ తెలియదు. కానీ ఆ పాడుబడ్డ ఇంట్లో నుంచి నలుగురు వ్యక్తులు బయటకు చూస్తున్నట్లు కనిపిస్తుందని ఆ ఊరి ప్రజలు ఇప్పటికీ చెప్పుకుంటారు.